వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. అణిమాది ప్రమదమై పురాణ కథితంబై మోక్షదంబైన దక్షిణ కైలాసము మీది కూరిమి వితర్కింపన్ శివాజానికిన్ గణనాతీతమనంగనేలా. గిరిజాకర్ణోత్పలోద్వాసితోల్బణ గండస్థల ఘర్మవారియై తత్ప్రాంతంబునన్ త్రిమ్మరున్. అణిమాది అష్టసిద్ధులను ప్రసాదించునది, పురాణములయందు చెప్పబడినది, ముక్తిని ప్రసాదించినది అయిన శ్రీకాళహస్తి గిరి మీద శివునకు గల ప్రీతి గణింప శక్యము కానిది అని వేరే చెప్పనేలా. పార్వతీదేవి చెవులయందు అలంకరించుకున్న కలువ పువ్వుల చేత వాసింపజేయబడినది, ప్రకటితమైనది అయిన చెక్కిళ్లలోని చెమటనీరు కలవాడై ఆ పులిమేరలలో శివుడు సంచరిస్తూ ఉంటాడు. పార్వతీదేవి చెవులలో అలంకరించుకున్న కలువపూల సువాసన చేత స్వామి చెక్కిళ్లలోని చెమట నీరు సుగంధభరితమవుతోందట. ఎంత చక్కని వర్ణన! భావం రసహృదయులకు విదితం.
విహరించునొకవేళ విపినామ్ర పల్లవ ఛాయల గిరిజా సహాయుడగుచు క్రీడించునొకవేళ గిరిధరీ నిచ్చర ధారాపనీత నిదాఘుడగుచు చెరియించునొకవేళ శబరవేష విశేష మృగయా విహార సమీహుడగుచు విచ్చేయునొకవేళ విధురితరతి పరిశ్రమ చంద్రికావృతోత్సంగుడగుచు మందరాచల హిమనగానంద విపిన రజతగిరి నీలకంఠాది నిజ నివాస వైభవోన్నతి మరచి దేవతలతోడా హరుడు దక్షిణ కైలాస ధరమునందు, హరుడు దక్షిణ కైలాస ధరమునందు.
పరమేశ్వరుడు మందర పర్వతం, హిమాలయం, కాశీ, కైలాసం, నీలకంఠగిరి మొదలైన తన నివాస స్థలముల సంపత్ సమృద్ధిని విస్మరించి దేవతలతో శ్రీకాళహస్తిగిరిపై ఒకప్పుడు పార్వతీ సమేతంగా అడవిలోని మామిడి చెట్ల చిగుళ్ల కాంతిలో విహరిస్తూ ఉంటాడు. ఒకసారి కొండగుహలో నుండి పారే సెలయేటి చాలు గ్రీష్మతాపమును పోగొట్టగా క్రీడిస్తూ ఉంటాడు. మరొకప్పుడు శబరవేషము దాల్చి వేటాడే కోరికతో తిరుగుతూ ఉంటాడు. ఒకప్పుడు క్లిష్టమైన రతిబంధముల చేత కలిగిన బడలిక తీరడానికి వెన్నెల ఆవరించిన కొండ శిఖరం పైభాగానికి విచ్చేస్తూ ఉంటాడు.
తనకెటువంటి వేడుకయో తద్గిరి మీద వినోదకేళి సల్పునప్పుడు పార్వతీ చరణ పుష్కరముల్ కఠినాస్మఘట్టనంబునా కసుగంధకుండా నవభూరుహ పల్లవరాజి మెత్తగా ధనదసకుండు దేవవనితాతతిచే పరపించు ముందటం.
ఈశ్వరునికి కాళహస్తిగిరిపై విహరించడానికి ఎంతటి ఉబలాటమో తెలియదు. ఎందుకంటే ఆ కొండ పైభాగాన విహరించేటప్పుడు పద్మముల వంటి పార్వతీదేవి పాదాలకు నొప్పి కలుగుతుంది కదా. ఆమె పాదాలకు నొప్పి కలుగుతుందని ఆ గిరిపై విహరించాలనే ఉబలాటాన్ని తీర్చుకోకుండా ఉండలేడు. కాబట్టి అప్సరసల చేత కొత్త చిగుళ్లను పార్వతీదేవి నడిచే దారిలో ముందర పరిపించి కఠిన శిలామార్గాన్ని మృదువుగా చేసి విహరిస్తూ ఉంటాడట.
అలరుంతీవెలు పువ్వుగుత్తులు కురంగాలోకముల్ పల్లవంబులు పంచానన మధ్యముల్ మధుకరంబుల్ బింబముల్ దాడిమీ ఫల బీజాదులును అద్రిజావయవ సౌభాగ్యంబుతోను ఈడురాగలవో లేవోయటంచు చూచుగతిని ఆగ్రావంబునన్ త్రిమ్మరు.
పూతీగలు పార్వతీదేవి శరీరముతోనూ, పూగుత్తులు ఆమె స్తనములతోనూ, లేళ్ల కన్నులు ఆమె కన్నులతోనూ, చిగురులు ఆమె చేతులతోనూ, సింహాల నడుములు ఆమె నడుముతోనూ, తుమ్మెదలు ఆమె కేశములతోనూ, దొండపళ్ళు ఆమె పెదవులతోనూ, దానిమ్మ పళ్ల గింజలు ఆమె దంతములతోనూ సాటి రాగలవో లేవో అని పరిశీలించడానికా అన్నట్లుగా శివుడు కాళహస్తిగిరిపై సంచరిస్తూ ఉంటాడట.
శిష్టనీవార ముష్టింపచాశ్రమములా మెలగు సంయమి గృహమేధియగుచు కాంతారమధ్య పక్కణ విహారంబుల చలుపు కిరాత సంసారియగుచు సంతతాంతర్యాగ సాధక స్థలముల అలరారు సిద్ధ గృహస్థుడగుచు లలిత చతుర్విధాలంకారముల దాల్చు నవభోగరత గృహనాథుడగుచు మంచుగుప్పలి రాజు కుమారి కూడి వేలుపుల పెద్ద జముదెస వెండి కొండ తన్ను తెలిసిన వారికి నన్ని దెసల తానయను రీతి బహువేషధారియగుచు. ఆ
పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై కాళహస్తిగిరిపైన ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క వ్యక్తిగా, ఒక వ్యక్తియే ఇన్ని చోట్ల వేరువేరు వ్యక్తులుగా కనిపిస్తున్నాడన్న విషయం ఎవరూ గుర్తించలేనట్లుగా బహువేషధారి అయి సంచరిస్తూ ఉంటాడట. ముని అయిన గృహస్థుగా మునిపల్లెలలో మెలగుతూ ఉంటాడు. కిరాతుడైన గృహస్థుగా బోయపల్లెలో విహరిస్తూ ఉంటాడు. సిద్ధుడైన గృహస్థుడుగా జ్ఞాన యజ్ఞ సాధకుల నివాసాలలో సంచరిస్తూ ఉంటాడు. నూతన భోగములందు అపేక్ష గల గృహస్థుడుగా చతుర్విధములైన అలంకారాలను ధరిస్తాడు. చతుర్విధ అలంకారాలంటే వస్త్రాలంకారం, అనులేపాలంకారం అంటే మైపూత, ఆభరణాలంకారం, పుష్పాలంకారం.